హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయతోని మనము గుత్తొంకాయ వండుకుంటాం కదా, అలాగే దొండకాయతోని కూడా గుత్తి దొండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి పప్పుచారు అన్నంలోకైనా లేదంటే టమాటా రసము, మిరియాల రసం అలా చేసుకుంటాం కదా, అలాంటప్పుడు సైడ్ డిష్గా దొండకాయతోనైతే ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి, ప్రాసెస్ కూడా చాలా తక్కువ, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. నిజంగా మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తింటుంటే ఎన్ని దొండకాయలు తింటున్నామో కూడా తెలియకోకుండా తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది మనకి దొండకాయ ఫ్రై అనేది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ దొండకాయలు తీసుకోవాలి. తీసుకున్న దొండకాయల్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దొండకాయల్ని కట్ చేసుకోవాలి. మనం గుత్తొంకాయకైతే వంకాయని ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు భాగాలుగా తీసుకున్న దొండకాయలన్నింటినీ ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి అన్నంలోకే కాకుండా చపాతీతో కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ తీసుకున్న దొండకాయలన్నింటినీ ఇలాగే కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. చూసారు కదా. ఇంక ఇప్పుడు మనము స్టఫింగ్ కొరకైతే మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదు, క్విక్గా అయిపోతుంది మనకి ఫ్రై అనేది. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, ఒక పావు కప్పు పల్లీలు, ఒక పావు కప్పు పుట్నాల పప్పుని దోరగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి గుత్తి దొండకాయ ఫ్రైలోకి ఈ పొడేనండి. చక్కగా పుట్నాల పప్పు, పల్లీల పొడి మటుకు ఖచ్చితంగా వేసుకోవాలి. అది వేయించుకున్న పొడిని మటుకు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి దీంట్లో మీకు స్పైసీకి తగ్గట్టు కారం నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న మసాలాలు, శనగపిండి అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. చేత్తో కలుపుకుంటే చక్కగా తొందరగా కలిసిపోతుందండి. అందుకని నేను ఇక్కడ చేత్తోనైతే చక్కగా మసాలాలన్నీ కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ మసాలాలు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కలిపేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే స్టఫింగ్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని కొంచెం చేత్తోటైతే ప్రెస్ చేసుకోవాలి, చక్కగా పడుతుందన్నమాట మనకి దొండకాయలో.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. మనం చేసుకున్న ప్రిపేర్ చేసుకున్న మసాలాని అలా చేసుకొని కొంచెం చేతితోటి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి గట్టిగా అయిపోతుందండి. చక్కగా మసాలా అంతా పడుతుందన్నమాట దొండకాయకి. ఇలాగే అన్నీ చేసేసుకోవాలి దొండకాయలు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి దొండకాయలు స్టఫింగ్తోని, అవన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇంక ఇందులో ఆవాలు, జీలకర్ర అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం చేసుకునేది చక్కగా దొండకాయ ఫ్రై కాబట్టి ఇంకా అవి ఏమీ అవసరం లేదు. ఒక్కసారి అందుకే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ఇక్కడ నేను రెడీ చేసుకున్న దొండకాయలన్నీ ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. ఆయిల్ మట్టు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మనమైతే రెగ్యులర్గా ఎక్కువైతే తీసుకోం కదా ఆయిల్, ఎప్పుడైనా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ వాడుతుంటాము. ఇంకా దొండకాయలు అన్నీ పెట్టుకున్నాక చక్క మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఒక పక్క చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. మనం శనగపిండి అలాగే పల్లీలు, పుట్నాల పప్పు పొడి వేసుకున్నాం కదండి, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇలా వన్ బై వన్ అన్నీ చక్కగా ఫ్రై అయినాయి. ఇంకో పక్క అయితే రిటర్న్ చేసేసుకోవాలి. ఇలా రిటర్న్ చేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. నాకైతే కొంచెం మసాలా మిగిలిపోయింది. ఆ ఉన్న మసాలా కూడా దొండకాయల్లోనే వేసేసుకుంటున్నాను. స్టఫింగ్ చేయగా కొద్దిగా మిగిలింది, అది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకో పక్క కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. దొండకాయని చక్కగా సాఫ్ట్గా మగ్గాలండి. అలా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పుచారు అన్నంలోకి అయితే నంచుకొని తింటుంటే ఆహా చాలా బాగుంటుందండి. చక్కగా స్లోగా కలిపేసుకోవాలి. మనం పెట్టుకున్న మసాలా బయటికి రాకోకుండా కొంచెం చూసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. దొండకాయ అనేది మనకి ఇంకాస్త మగ్గాలండి. మూత పెట్టుకొని చిన్న మంట మీదే కుక్ చేసుకోవాలి. చిన్న మంట మీద కుక్ చేసుకుంటే చక్కగా మనకి దొండకాయ అనేది లోపల దాకా మగ్గుతుంది, సాఫ్ట్గా అవుతుంది. ఇంకా ఆల్మోస్ట్ దొండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్కి మనం స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. మనం దొండకాయ తినేటప్పుడు పచ్చిమిర్చి కూడా తింటూ ఉంటే కారం కారంగా చాలా బాగుంటుంది. అందుకోసమని చివర్లో వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇంతే అండి, చాలా టేస్టీగా గుత్తి దొండకాయ అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీకు నచ్చిందా? నచ్చి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా ఆలస్యం చేయకుండా తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching అండి. Bye bye.